Hi friends, welcome to simple vibe channel. నీ జతై చేరాలని నీకై వేచానే ending ఇది. ఆ మాట వినగానే స్పందన హార్ట్ బీట్ కడుపులోకి జారిపోయిందేమో, గట్టిగా గుండెని పట్టుకుందామే. కంగారుగా చూస్తున్న స్పందన చూపుల్ని రాధిక గారికి చూపించాడు వరుణ్. రాధిక గారు స్పందన కళ్ళలోకి సూటిగా ప్రేమగా చూస్తూ, ఏ బంధంలోనైనా సరే, మరీ ముఖ్యంగా భార్యాభర్త బంధంలోకి అలా దూరంగా ఉండడం అది ఎక్కువ రోజులు మంచిది కాదమ్మా. మీ ఇద్దరికి మీ మనసులో ప్రేమ ఉంది, ఒకరి మీద ఒకరికి చెప్పలేనంత ఇష్టం ఉంది, కాదనను. కానీ దానికి మించి ఉండాలంటే మీ ఇద్దరిని ఒకరికొకరు ఇంకాస్త గాఢంగా అర్థం చేసుకోవాలంటే ఇద్దరికి శారీరక సంబంధం ఖచ్చితంగా ఉండాలి. ఓ అత్తగా చెప్పట్లేదు ఈ మాట నీకు, ఓ తల్లిగా చెప్తున్న స్పందన నీకు. అదే మీ ఇద్దరి మధ్య ఉన్న మూడు ముళ్ళ బంధం సంతోషంగా ఉండడానికి కారణమవుతుంది. నీ భయాలన్నీ దాటి ఒకసారి ఆలోచించు. నేను నా కొడుకు అని చెప్పట్లేదు. ఒక బంధం పటిష్టంగా ఉండాలంటే ఆ జంటలో ఇద్దరు అన్యోన్యంగా ఉండాలి. అలా ఉండాలంటే మీ ఇద్దరి మధ్య ఇష్టాన్ని దాటి అంతకు మించి బంధం ఖచ్చితంగా ఉండాలి. నేనేం చెప్తున్నానో అర్థమవుతుంది కదా నీకు అని రాధిక గారు స్పందనతో అంటే, హా అత్తయ్య అంది. అప్పటికే తన మనసు వరుణ్కి దగ్గర కమ్మని పోరు పెట్టడంతో తల ఊపింది సరే అంటూ స్పందన. సంతోషం, మీ రూమ్ నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టాను, ఇంకా డిన్నర్ కూడా రెడీ చేశా, సో నో ప్రాబ్లం. ఇక దేని గురించి కంగారు పడకుండా ఈరోజు మనస్ఫూర్తిగా ఉండండి ఇద్దరు అని చెప్పి తలపై చేయి వేసి వెళ్ళొస్తానని చెప్పి విశ్వనాథం గారు రాధిక గారు ఇద్దరు ఫంక్షన్కి వెళ్ళిపోయారు. ఎందుకనో ఇప్పటిదాకా వరుణ్ణి నేరుగా చూసింది, కానీ ఇప్పుడు అలా చూడలేక వణుకుతున్న శరీరంతో పరుగున గదిలోకి వెళ్ళిపోయింది. కానీ ఆ వెనకే వరుణ్ రావడం, వెనక నుంచి స్పందనని కౌగిలించుకుంటే గట్టిగా కళ్ళు బిగించి శరీరాన్ని బిగబెట్టేసింది స్పందన. ఆమె మెడవంపుల్లో తలపెట్టిన వరుణ్, నీకు ఇష్టం లేకపోతే నేను నిన్ను ఇబ్బంది పెట్టను, ఇది జస్ట్ అమ్మ ఫార్మాలిటీ కోసం మాత్రమే చేసింది, సో నో ప్రాబ్లం, నేను నిన్ను అర్థం చేసుకుంటాను అన్నాడు. ఇప్పటికే ఒక బంధంలో గాయపడిన తన మనసుని ఈ బంధంలోనైనా సుఖం సంతోషం లేకపోతే ఇంకా తనెందుకు అని మెల్లగా కళ్ళు తెరిచిన స్పందన వరుణ్ చేతి మీద చేయి వేసి నాకు ఇష్టమే అంది. మెల్లగా తన ముందుకు తిప్పుకున్న వరుణ్, నిజమే చెప్తున్నావా లేకపోతే నేను ఫీల్ అవుతాను అని చెప్తున్నావా అన్నాడు. ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తుంటే ఆమె అతన్ని కళ్ళు మూసిన స్పందన మెల్లగా వణుకుతున్న పెదవులతో తన పెదవుల మీద ఆనించింది. ఒక సెకండ్ తర్వాత తీసేసిన స్పందన వరుణ్ కంటి మీద ఉన్న చేతులు తప్పించి వరుణ్ ముఖాన్ని తన అరచేతిలో తీసుకుని, ఇంతకు మించి నాకు ఇంకా ఎలా చెప్పాలో తెలియదండి, నాకు ఇష్టమే మీలో కలిసిపోవడం అంది స్పందన.
మీ ప్రేమ జలలో మునిగిపోవాలని ఉంది అని స్పందన అంటుంటే నిజంగా అన్నాడు వరుణ్. హా నిజం నిజంగానే అంది. తన ఒంట్లో అప్పటికే ఏదేదో అయిపోతుంటే అతని ముందు నిలవలేక వేరే రూమ్కి వెళ్ళిపోయింది. సీతాకోక చిలుకలా పరిగెడుతున్న వెళ్తున్న ఆమెని చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయాడు వరుణ్ స్కంద. డిన్నర్ చేశాక ఎవరికి వారు రెడీ అవ్వడానికి వెళ్ళిపోయారు. కంగారుగా బెదురు కళ్ళతో లోపలికి అడుగుపెట్టింది స్పందన. కానీ లోపలికి అడుగుపెట్టంగానే బెడ్పై ఉండాల్సిన మనిషి లేడు. దాంతో కాస్త ఊపిరి పీల్చుకున్న స్పందన ఆ గదిని ఎలా రెడీ చేశారో అని డెకరేషన్ని పట్టి పట్టి చూడడం మొదలుపెట్టిందామె. ఏమాత్రం ఆ రూమ్ కాస్త గ్యాప్ అనేది లేకుండా కనిపించకుండా మొత్తం రోజ్ ఫ్లవర్స్తో కవర్ చేసేసింది. బెడ్ పైన తమ ఇద్దరి పేర్లు కలిసేలా ఉంటే అదే బెడ్ చివర బోర్డర్లా గీశారు. ఓ పక్క వెలుగుతున్న సువాస భరితమైన శాండిల్ క్యాండిల్స్ అదో రకమైన మత్తు వాసన కలిగిస్తుంటే వెనక నుంచి ఎప్పుడొచ్చాడో తెలియదు వరుణ్ ఫోర్స్గా హగ్ చేసుకున్నాడు స్పందనని. దాంతో ముందు కంగారుగా తూలిన స్పందన కంగారు పడిపోయి గ్లాసులో ఉన్న పాలు వలగకుండా కష్టంగా ఆపుకుంది అప్పటికే. అప్పటికే తన చెవి వెనక్కి వచ్చిన వరుణ్ తన పెదవులతో కళ్ళు తెరువు అన్నాడు. తన ఊపిరిని ఆమె మెడవంపుల్లో తగులుతుంది. నెమ్మదిగా ఒక కన్ను తెరిచి చూసింది స్పందన వరుణ్ణి. మన్మథ బాణాలు వలపు పాఠాలు నేర్పుతున్నట్టు కనిపిస్తున్న వరుణ్ కళ్ళల్లో కోరిక స్పష్టంగా కనిపిస్తుంటే గొంతు తడారిపోయింది స్పందనకి. కంగారుకి ఆమె ముఖం చెమటలతో తడుస్తుంటే ఓ పక్క గుండెలు ఎగిసిపడుతుంటే ఈ ఎక్స్ప్రెషన్స్ నాకు నచ్చాయి అన్నాడు వరుణ్ తన పెదవులు చిన్నగా సాగదీస్తూ. దాంతో స్పందన కంగారు పడిపోతుంటే ఈ ఎక్స్ప్రెషన్స్ నచ్చాయా అని గుటకలు మింగుతూ చూస్తుంది మెల్లగా. ఈలోపే ఆమె మెడవంపుల్లోకి తన చేతిని పోనిస్తున్న వరుణ్ అతను తన ముఖాన్ని ఆమె ముఖానికి దగ్గరకు తెస్తుంటే గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె గుండె దడ పెరిగిపోతుంది. కానీ వరుణ్ ఇక ఆగలేదు. వెంటనే ఇద్దరి పెదవుల్ని కలిపేశాడు. ఆమె పెదవుల మీద మెల్లగా ముద్దు పెట్టడం మొదలుపెట్టాడు. ఆ ముద్దు గాఢంగా మారిపోతూ ఏం జరుగుతుందో తెలిసేలోపే అతని ముద్దుల దాడిలో మునిగిపోయింది స్పందన. తన నడుము మీద ఉన్న అతని చేతిని గట్టిగా పట్టుకుంది. తనివి తీర ముద్దాడి కాసేపటికి వదిలాడు స్పందనని వరుణ్. అక్కడికే తన ఊపిరి ఆగిపోయేలా ఒంట్లో ఉన్న ఓపిక మొత్తం అయిపోయేలా అనిపించి ఆయాసంగా గోడకి ఆనుకుని తీర్చుకుంటుంది స్పందన.
ఇంకా చెప్పాలంటే ఎర్రగా కందిన కింద పెదవులు చూసుకుని షాక్ అయ్యి వరుణ్ వైపు చిరుకోపంగా చూసింది స్పందన. నా ప్రతి ఎమోషన్ ఇలానే స్ట్రాంగ్గానే ఉంటుంది నీకు ఏదైనా ఇక అన్నాడు వరుణ్. అయినా ఇంకా మొదలే కాలేదు అప్పుడేనా అన్నాడు అలసిపోయిన స్పందనను చూసిన వరుణ్. పెద్ద కష్టమే వచ్చినట్టు ఫీల్ అయిపోయింది స్పందన వరుణ్ చెప్తున్న మాటలకి. ఆ పెద్ద కష్టంలో ఉన్నప్పుడే ఆమె మెడవంపుల్లో పెదవులతో రాస్తుంటే ఉలిక్కిపడింది ఆమె శరీరం. అదే క్షణంలో జివ్వుమని లాగాయి ఆమె నరాలన్నీ. మాటలు అవసరం లేదనుకున్నాడేమో, లేదా చెప్పాలి అని అనుకోలేదేమో, లేదా అతనికి ఆమె మీద ఉన్న నమ్మకం అయ్యుండొచ్చు. అందంగా ముస్తాబైన గదిలో ఇంకా మాటలకి తావులేదు. ఇద్దరి ఒంటి మీద ఉన్న వలవలు ఎప్పుడు దూరమయ్యాయో తెలీదు. ఆమెని మొత్తంగా చుట్టేసుకున్నాడు అతను. ఆమె చేతులు అతని వీపు చుట్టూ అల్లుకున్నాయి. పెదవులు కలుసుకున్న క్షణం నుంచి మొదలు అతని ఇష్టం ఆమె మీద చూపించడం మొదలుపెట్టాడు వరుణ్. అతని స్పర్శ ఆమె ఒంటి మీద మొత్తం తడుముతూ ఆమెలో అతను కరిగిపోయేదాకా ఆగలేదు. తృప్తిగా జరిగిన కలయిక ఆమె కంటి చివర చిన్న కన్నీటి చుక్క జారి కింద పడేలోపు దాన్ని పెదవులతో ఒడిసిపట్టుకున్నాడు వరుణ్. అతని కళ్ళలోకి చూస్తూ చిన్నగా నవ్విందామె. బదులుగా అతని పెదవులు ఆమె నుదుటిపై చేరాయి. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎండింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ స్టోరీ నచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే లైక్స్, కామెంట్స్ పెంచండి. అలాగే హైప్ ఇవ్వండి. And thank you watching for this video.